Hi friends, Telugu Vantakalu సోతో అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే bagara rice chicken fry అండి. Telangana special recipe bagara rice chicken fry ఎలా చేసుకోవాలో మీకు వివరంగా చూపిస్తాను. చూడండి, ఒకసారి అయితే నేను chicken శుభ్రంగా కడిగేసుకొని దానికి ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నిమ్మరసం పెట్టి కలిపేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఒక పాత్రను పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, అలాగే అందులోని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్, 4 పచ్చిమిర్చి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం చికెన్లో ముందు కలిపి పెట్టుకున్నాం కదండి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దాన్ని కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత అయితే ముందుగా కలిపి పెట్టుకున్న chicken అయితే ఇందులో వేసుకొని ఒక హై ఫ్లేమ్లోని ఒక 10 నిమిషాల పాటు అందులో వాటర్ వచ్చే వరకు బాగా fry చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి chicken fry అయితే అందులో జ్యూసీ జ్యూసీగా, లోపల పైన క్రిస్పీగా చక్కగా fry అవుద్దండి. లేదంటే మనం మీడియం మంటలో ఎట్టడం వల్ల ముక్క బాగా మెత్తగా అయిపోయి మనకి ముక్క పెద్ద పెద్దగా కనిపించకుండాను పీస్ పీస్గా అయిపోద్దండి. అందుకని చెప్పి ఇలా ఒకసారి fry చేసి ఎప్పుడైనా చూడండి. చూసారు కదా, ఒక 10 నిమిషాలు ఎలా ఉండేటప్పటికి అందులో వాటర్ వచ్చి చక్కగా ముక్కలన్నీ చక్కగా మంచిగా ఉంటాయండి. తర్వాత మనకి బాగా వాటర్ వచ్చి సగం బాగా వాటర్ ఇంకిన తర్వాత మీడియం మంట పెట్టి చక్కగా మళ్ళీ మీడియం మంటలో పెట్టి బాగా fry చేసుకోవాలండి. ఇలా బాగా fry అవుతున్నప్పుడే మనం దగ్గరగా అవుతుందండి, మధ్య మధ్యలో కలుపుతూ అలా fry చేసుకోవాలి. అయితే కొంచెం fry అయిన తర్వాత అయితే నేను ఇలా పెరుగు వేసాను కదండి. ఈ పెరుగు వేసి ఒక 2-3 నిమిషాలని దానికి మనకి ముక్కలకు బాగా పట్టే వరకు ఇది మీడియం మంటలోనే fry చేసుకోవాలి. తర్వాత అది కూడా బాగా fry అయిన తర్వాత నేను కారం, అలాగే పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసి ఇలాగ బాగా టేస్ట్ సరిపడినంత వేసి fry చేసానండి. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది ఫ్రెండ్స్. ఇలా బాగా పొడి పొడిగా వచ్చే వరకు మనకు టేస్ట్ చూసుకొని fry చేసుకోవడమే, రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం bagara rice ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దాన్ని చేసుకోవడానికి అయితే నేనైతే ఒక మట్టి దాకను తీసుకున్నానండి. మనం మట్టి దాకలో చేసుకోవడం వల్ల bagara rice కానీ, బిర్యానీ కానీ, దమ్ బిర్యానీ కానీ మంచి టేస్ట్ వస్తాయి కదండి. అయితే నేను ఎప్పుడు చేసుకున్నా దీంట్లోనే పెద్ద మట్టి దాకా అయితే తీసుకున్నాను, అందులో చేసుకుంటానండి. అయితే కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో మనం మసాలా పలవా సామాన్లు అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ వేసుకొని fry చేసుకుంటున్నాను. సాజీరా, అలాగే లవంగ, యాలకి, దేశం చెక్క, అలాగే అనాస పువ్వు, మరాఠీ మొగ్గలు, బండ పువ్వు, పలవ ఆకులు అన్నీ కలిపి మనం ఇలా బాగా fry అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్, 4 పచ్చిమిర్చి వీటిని కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు fry చేసుకుంటే మనకి bagara rice అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇలాగైతే మనకి అవి కొంచెం fry అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను 2 గ్లాసులు బాస్మతి rice తీసుకున్నానుగా, దానికి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా fry చేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయి అన్నీ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు fry చేసుకున్న తర్వాత అయితే ఒక గుప్పుడు కొత్తిమీర, పుదీనా అన్నీ అయితే నేను బాగా సన్నంగా కట్ చేసి వాటర్లో కడిగేసి బాగా fry చేసుకుంటున్నాను. ఈ పచ్చివాసన పట్టే వరకు చక్కగా చక్కగా ఇలాగ fry అయిన వీటిని మనం మంచిగా తర్వాత చక్కగా చూడండి, వీటిలన్నిటిలో ఎంత బాగా fry చేసుకుంటే మనకి bagara rice మంచి అంత ఫ్లేవర్తో వస్తుంది. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి మంచిగా fry చేసుకొని తర్వాత ఇందులోకి అయితే నేను గరం మసాలా, ధనియాల పౌడర్ను కూడా వేసుకొని కొంచెం ఆ ఫ్లేవర్ ఆయిల్లో కలిసేలా కలుపుకున్న తర్వాత అయితే మనం తీసుకున్న రైస్కి సరిపడా వాటర్ని అయితే నేను ఒక గ్లాస్ రైస్కి అయితే నేను గ్లాసున్నర చొప్పున వాటర్ తీసుకున్నానండి. 3 గ్లాసు వాటర్ని ఇందులో వేసుకొని బాగా మరిగే వరకు బాగా మరబెట్టుకోవాలండి. రోలింగ్ బౌల్ వచ్చే వరకును. అలా మరుగుతున్నప్పుడే మనం ఎంత ఒకసారి ఉప్పు అది సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాతే మనం కడిగేసి బాగా వాటర్ని నీళ్ళు వడబెట్టుకొని నా రైస్ని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఇలా ముందైతే వాటర్ వేసేసుకుంటున్నాను కదండి నేను. ఈ వాటర్ని అయితే బాగా మరుగుతూ ఉన్నవాళ్ళండి. మూత పెట్టుకుంటే మనకి బాగా మరుగుతుంది. చూసారు కదండి, ముందుగా అయితే రైస్ని ఒక అరగంట సేపు 2 సార్లు కడిగి పక్కన నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ముందుగా అరగంట సేపు మనం నానబెట్టి పెట్టుకుంటే మనకి rice అనేది పొడి పొడిగా చక్కగా మెత్తగా కుక్ అవుద్దండి. ఇలా మరుగుతున్న వాటర్లో అయితే ఒక కొంచెం నిమ్మ చెక్కనైతే నేను ఒక నిమ్మ చెక్కను పిండుకుంటున్నానండి. ఇలా పిండుకోవడం వల్ల అయితే మనకి rice అనేది పొడి పొడిగా వస్తుందండి. చూసారు కదా నేను చక్కగా ఎలా చేస్తున్నానో. ఇలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. వీడియో అయితే అందరూ చూస్తారు కానీ నాకు ఎవరూ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నాకు కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు మీ ముందుకు తీసుకురావాలంటే నాకు నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదండి, rice వేసుకొని ఒకసారి కలిపేసి మనం మూత పెట్టి ఒక హై ఫ్లేమ్లోని మంచిగా ఒక 5 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మనం మూత తీసి ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ చూసారుగా ఫ్రెండ్స్, ఒకసారి మళ్ళీ ఇలా దగ్గరగా అవుతున్నప్పుడు వాటర్ కొంచెం ఉంటుండగా అయితే మనం ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని కింద అట్ల రేకు పెట్టుకొని దమ్ వేసుకోవాలండి. ఇలా దమ్ వేసుకోవడం వల్ల అయితే మనకి బాగా పొడి పొడిగా చక్కగా వస్తుందండి. మెతుకు కూడా మంచిగా ఉంటుంది. అయితే ఇలాగా చక్కగా నేను చూసారు కదండి, పైన బరువుకి మనకి ఆవిరి బయటకు పోకుండా ఉండడానికి ఒక చిన్న చెంబుతో అయితే వాటర్ పెట్టుకున్నాను. ఇలా మనకి ఒక 10 నిమిషాల పాటు దమ్ వేసుకుంటే పొడి పొడిగా అయిపోద్దండి. అయితే మూత తీసి మనం బాగా fry దమ్ అయిపోయిందో లేదో చూసుకొని దాంట్లో చక్కగా మనం ఒకసారి అయితే కొత్తిమీర కానీ అన్నీ జల్లేసుకొని నెయ్యి కూడా వేసేసుకొని కలపకుండా అలాగా అయితే మనం ఒక అరగంట సేపు ఉంచేసి తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే అయితే అండి పొడి పొడిగా వచ్చి మనకి మెతుకు విరగకుండా ఉంటుందండి. చూసారు కదండి, మన bagara rice కూడా రెడీ అయిపోయింది, chicken fry రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇదైతే Telangana special recipe bagara rice chicken fry అండి. మీకు కూడా వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి. వీడియో పైన కామెంట్ రూపంలో అభిప్రాయాన్ని అయితే చెప్పండి. చూసారు కదండి, ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అయితే సర్వ్ చేసుకుంటున్నాము. దీంట్లో పెరుగు రైతా కూడా చేసుకొని ఆనియన్స్తో పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూసారండి, ఇలాగ chicken fry bagara rice ని సర్వింగ్ బౌల్లో తీసుకొని చక్కగా చూడండి, మంచి కలర్ఫుల్గా chicken fry మనం పొడి పొడిగా ఉన్న bagara rice తిని ఒకసారి టేస్ట్ చేసి చూస్తే సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను friends. Thank you for watching friends.